హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ చాలా మంచి హెల్తీ రెసిపీ, ఎవరైనా తినొచ్చు అనమాట. అటుకులు చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, మంచి హెల్తీ రెసిపీ. దీంట్లో మనం ఎటువంటి పాలు కానీ నెయ్యి కానీ పంచదార కానీ ఏమి వాడకుండా మంచి హెల్తీ స్వీట్ రెడీ చేసేసుకోవచ్చు చాలా సింపుల్గా. దానికి ముందుగా కావాల్సింది అటుకుల్ని, ఏ అటుకులైనా తీసుకోవచ్చు. ఇలా అటుకుల్ని ఒక కప్పు అటుకులు తీసుకొని పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత కొబ్బరిని, ఇది నేను ఒక కొబ్బరి మొత్తం తీసుకున్నాను. కొబ్బరి వెనకాల బ్యాక్ సైడ్ పార్ట్ అంతా రిమూవ్ చేసుకొని ఇలా వైట్గా ఉంటే మనకి పాలు అనేది వైట్గా బాగా మంచిగా వస్తుంది. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చిక్కటి పాలు మనం 3 కప్పులు తీసుకోవాలి. 3 కప్పులు కొబ్బరి పాలకి ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మిక్సీ పట్టేసుకోవాలి. బాగా మెత్తగా, ఎంత వీలైతే అంత మెత్తగా పట్టుకొని ఇలా మనం ఒక కాటన్ క్లాత్ వేసుకొని వడగట్టేసుకోవాలి. ఈ పాలు మనకి 3 కప్పులు రావాలన్నమాట. ఇలా మధ్య మధ్యలో మనం వడగట్టుకొని మళ్ళీ దాంట్లోనే కొద్దిగా వాటర్ వేసి ఇలా పాలు మొత్తం పిండేసుకోవాలి కాటన్ క్లాత్ వేసుకొని. ఈ పచ్చి పాలు మనకి 3 కప్పులు రావాలి. 3 కప్పుల కొబ్బరి పాలకి 1 కప్పు అటుకులు, అలాగే మనం బెల్లం కూడా తీసుకుంటాం కదా, అది కూడా క్వాంటిటీ చెప్తాను. ఇలా 3 కప్పులు పాలు అనేవి తీసుకోవాలి. చిక్కగా ఉంటే టేస్ట్ బాగుంటుంది, ఎందుకంటే మనం ఇందులో నెయ్యి కానీ ఆయిల్ కానీ పంచదార కానీ ఏమీ వాడం కాబట్టి ఈ కొబ్బరి పాలతోనే మనకి బాగా మంచి స్వీట్ అనేది రెడీ అవుతుంది. ఇలా కొబ్బరి పాలు 3 కప్పులు తీసుకున్న తర్వాత మనం ఆల్రెడీ మిక్సీ చేసి పట్టుకున్నాం కదా అటుకుల్ని వేసి ఒకసారి బాగా ఉండలు ఏమీ లేకుండా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకుంటే ఒక 5 to 10 మినిట్స్కి బాగా చిక్కబడిపోతుంది. ఇది పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టి 2 కప్పుల బెల్లము, హాఫ్ కప్పు వాటర్ వేసుకొని, మనకి పాకం ఏమీ అవసరం లేకుండా బెల్లం కరిగితే సరిపోతుంది. 3 కప్పుల టెంకాయ పాలకి 2 కప్పుల బెల్లం కరెక్ట్ క్వాంటిటీ, స్వీట్ కూడా కరెక్ట్గా సరిపోతుంది. 1 కప్పు అటుకులు తీసుకుంటే సరిపోతుంది అనమాట. ఇలా మనకి బెల్లం కరిగి ఇలా బాగా నురుగు వస్తుంది కదా, అప్పుడు స్టవ్ని మీడియంలో నుంచి సిమ్లో పెట్టుకొని చూడండి. ఇది 5 మినిట్స్కే పక్కన పెట్టుకున్నాం కదా మనం అటుకుల్ని కలిపి, ఎంత చిక్కగా వచ్చేసిందో. అటుకుల పౌడర్ మొత్తం పాలని అబ్జర్వ్ చేసుకొని కాస్త చిక్కబడుతుంది. ఇది మొత్తం కూడా ఇందులోనే యాడ్ చేసేసుకొని సిమ్లోనే పెట్టుకొని స్టవ్ ఇలా కలుపుతూ ఉండాలి కంటిన్యూస్గా. అడుగు పడితే మళ్ళీ స్వీట్ మొత్తం టేస్ట్ మారిపోతుంది. ఇలా కంటిన్యూస్గా కలుపుతూ ఉంటే మనకి 10 మినిట్స్కి కొంచెం బాగా చిక్కబడుతుంది. ఈ విధంగా ఇంకా కంటిన్యూస్గా కలుపుతూ ఉంటే ఒక 5 మినిట్స్కి అంతా మనకి కొబ్బరి పాల నుంచి ఆయిల్ అనేది ఇలా రిలీజ్ అవుతూ బాగా చిక్కగా బాగా వస్తుంది. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. మంచి హెల్తీ రెసిపీ, ఎందుకంటే దీంట్లో మనం నెయ్యి కానీ అలాగే పంచదార కానీ ఏమీ వాడం కదా. ఈ విధంగా అనమాట. ఒక 10 మినిట్స్కి అంతా ఈ విధంగా చిక్కబడిపోతుంది. ప్యాన్ నుంచి సపరేట్ అవుతూ వస్తుంది. మనం చూడండి ఆయిల్ కానీ నెయ్యి కానీ వాడకుండానే ప్యాన్ నుంచి సపరేట్ అవుతూ వస్తుంది అనమాట. ఎందుకంటే పచ్చి పాలు మనం చిక్కటి పాలు తీసుకున్నాం కదా, కొబ్బరి పాలు, దాంట్లో నుంచే మనకి ఆయిల్ సరిపోతుంది. ఈ విధంగా బాగా
ఇలా కంటిన్యూస్గా కలుపుతూ ఉంటే ఈ విధంగా వస్తే సరిపోతుంది.
తర్వాత దీన్ని మనం ఒక బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. బౌల్కి ఏమి నెయ్యి ఏమీ రాసుకోవాల్సిన అవసరం లేదు, దీంట్లోనే సరిపోతుంది ఆల్రెడీ. ఒక బౌల్లోకి తీసుకునేస్తే ఒక బాగా చల్లారేంతవరకు పక్కన పెట్టేసుకోవాలి. బౌల్లోకి తీసుకున్న తర్వాత మనం బాగా చల్లారిన తర్వాత మనం పీసెస్ కింద కట్ చేసుకోవాలి. హెల్దీ స్వీట్ మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా మనకి చల్లారిన తర్వాత ఈజీగా రిమూవ్ అయిపోతుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉందన్నమాట. ఇలా మనం పీసెస్ కింద కట్ చేసేసుకోవడమే. టేస్ట్ అయితే బాగుంది. హెల్దీ రెసిపీ అనమాట. కొబ్బరి పాలు మనం అప్పుడప్పుడు ఇలా వాడుతూ ఉండాలి. ఎవరికైనా చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ నుంచి ఎవరైనా తినచ్చు అనమాట. హెల్దీ రెసిపీ. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thank you for watching.